ఇద్దరి పిల్లలు ఎత్తుకొని అలలలా జలగంగా మళ్ళా తానమైనా అలలలా జలగంగా మళ్ళా తానమైనా తానమల్లా ఆడుతున్నారా. తడివేడి మళ్ళా తానమైనా తానమల్లా ఆడుతున్నారా. అరే తడివేడి మళ్ళా తానమైనా తానమల్లా ఆడుతున్నారా. మూడో నాడు పక్షి పెట్టిల్లు, ఐదో నాడు పక్షి పెట్టిల్లు, తొమ్మిదో నాడు పక్షి పెట్టిల్లు. 11వ రోజు నాడు ఇద్దరి పిల్లల తలనీలాలు తీసి భార్య పేరు మీద ఘనంగా పండుగ చేస్తామున్నాడాట. అలా రామ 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 రామ. చాలానే దానం అన్న దానం పెట్టిండు, అది ఘనంగా పండుగ చేసినమ్మా. భార్య లేని ఇల్లు అదిగో దేవత లేని గుడిసన్నం అయిపోయానమ్మా. అట కొన్ని రోజులైనా రోజులన్నా మళ్ళా కడతాయేమో. మరి కొన్ని మళ్ళా రోజులైనా మందనాలు మళ్ళా కడతాయేమో. రోజులు కడితే వారాలు కడితే వారాలు కడితే నెలలు కడితే ఆటదమ్మా. మరి అటువంటి కనుక రేవి అది రోజులు కడతా అంటే ఒకనాడు దినవందు వర్షకాలం అందు ఏమనుకుంటా అండి, కొడుకు పాడు వరకు కొడుకు పాపాతుడున్నాడు, నా కోడలు పుణ్యాత్రాలు అనుకున్నాడమ్మా. మరి నా కొడుకు ఎలా నా కోడల దగ్గర పోయి నా కోడలు చేతులు నా పిల్లలు పెడుతున్నా అని అలలలా రామ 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 రామ. కోడలు వేడి కత్తాడు. కోడలు వెళ్తానన్నాడే. అమ్మా కోడలా శశిరేఖ, కోడలా శశిరేఖ, కోడలా శశిరేఖ.
ఓ ఓ ఓ
నీ నిర్ద పాడు కానీ పని
వా.
ఏ పని
దేవుని కలుపుకుంటాను.
కోడలా శశిరేఖ,
తెల్లని దాకా మూట కొట్టి మూట
ఏ మవనచ్చిన బిడ్డ?
ఎవరు నీ బుచ్చగాళ్ళ మీద మన్ను అయ్యా.
కొట్టి
ఇంకా పని
ఇప్పుడే అట్లా దానం చేసి బుచ్చాలు పాడవాడ ఇట్లా ఇంటి ముంగడికి వస్తానని దానం చేసి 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 ఆష్టకొచ్చి 2 డబ్బాలు నిండా బియ్యం ఆకిచ్చిన పెట్టి వచ్చిన బుచ్చాలకు ఎవరు ఇట్టను వాళ్ళు పట్టుకపోవచ్చా అని.
ఇప్పుడే ఇట్లా కట్టుకున్నది.
సన్నదియా దొడ్డియా?
మంచిగా దానం చేస్తారు.
ఏ దొడ్డు ఎవరు పెడతారా? సన్న బియ్యం సమ్మ మసూర బియ్యం.
ఎవరు పెడతారు దొడ్డి అంటే అనుకుంటారు,
ఇక మళ్ళా
మరి కోడలు
సన్న బియ్యమే తాగుతారు అనుకుంటారు.
పొడిచినట్టున్నాయి. బుచ్చాల పాడవాడ మళ్ళీ ఎవడో రానే వచ్చిండు. ఇల్లు తెల్లకుండా భయం 24 గంటలు వస్తారు రా. మళ్ళీ పెట్టగల తల్లి ఇంటికి వస్తారు.
రెండు దానిలో ఒకసారి ఎత్తే అయిపోయింది.
నేను దానం చేసే దానకర్తను, అన్నం పెట్టే పుణ్యదాతనా అని ఓ నా ఇంటికి వస్తారు. ఓడేమో కరెంటు తీగలు తెగి ఇల్లు మీద వాడి ఇల్లు కాలిపోయిందని ఓడొస్తాడు. మొన్న ఆంధ్రలో వారిని బట్టి వరదలు వచ్చి ఊళ్ళో కూళ్ళ కొట్టుకపోయినా, ఇల్లు కొట్టుకపోయినా, బట్టలు కొట్టుకపోయినా, మా బోళ్ళు కొట్టుకపోయినా అని ఓడొస్తాడు.
పెళ్ళం చచ్చిందని ఒకడు వస్తాడు, వాడి అచ్చు కదా, వానికి నేను పోదు,
ఓడేమో పెళ్ళం తెచ్చిందని వస్తాడు. వాడు వచ్చి కదా వాడికి నీ బో
నేను పోతరా
నీకు సాధన అయితే లేదు.
అట్లా పోదురా.
ఏడ్చినావా?
వారి వారి దానం పెట్టేందుకు అంటావు
దానం దానం పెట్టేదండి కావా?
అట్లనా? సరే, ఇగో జంగాలు వంగ కుక్కలను మొరుకుతాయి, ఈలో కుక్కలు వస్తుంటారు.
గట్టి అనుకో.
కోడలా శశిరేఖ.
ఎవరో రానే వచ్చిందే నవ్వా ఓ నవ్వా ఎగిరంగి వెళ్ళిపోతుంది కాదు దేవుడా దేవుడా. నీవు ఎందు రాజో ఎందు వదనవా, ఎందు రాజో ఎందు వదనవా. గల్ల గల్ల గబాల గజ్జల బండోలే, గల్ల గబాల గజ్జల బండోలే.
ఒక మెత్త
ఒక్క తర్వాత వనరంగ దాటేనా,
వాళ్ళు నరకే
బాలా కూడా బయలు వెళ్ళనా,
అంటే రెస్పెక్ట్.
చాలా రెక్పే.
మెట్లు కూడా దిగుతా ఉన్నది, మెట్లు కూడా దిగుతా ఉన్నది, బాలా కూడా బయలు వెళ్ళ.
రానో రానో బాలా చూడవురా, ఏడుకన్నా వస్తనే ఉన్నది.
వాడు గట్టాడు కాదే అవ్వ, ఇట్లా అసగుతాడు వాడు.
షాక్ కొట్టినట్టు అయింది మామని చూస్తారు.
మావా
ఈ కూరగాయలు అన్నారు నాకిడ తలకి పెడతా.
కోడలా,
మావా ఓ వీని తాడు చెప్పు.
కోడలు, నా కోడలు దేవత అనుకోవాలి. నా కొడుకే పాపాత్ముడు వాడు.
కోడలు మీదికి దేవత, ఇంట్లోకి పోతే ఇక
ఓ వీని మామ కాలిపోను, మా కగ్గిపెట్టు.
దయ్యమే.
మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది.
ముసలితనానికి లంచ కొడుకు మళ్ళీ వచ్చిండు. వీని రాకడ కగ్గి పెట్ట, వీని రాకడ పాడైపోను. మామలు అనేటోళ్ళు అత్తనటోళ్ళు కోడలు ఇంటికి వచ్చి సత్యం దుర్రా సావానే. ఆడబిడ్డలు ఆడబిడ్డలు అంటే ఇంటికి కట్టే దరిద్రం. ఆడబిడ్డలు ఉండద్దు. మరదలు పాడవాడ, మరదల మీద మన్ను అయ్యా, మరదలు మన్నైపోను. మరదలు ఉండద్దు, బావలు ఉండద్దు. ఎవరు లేకపోతే ఏకి నిరంజనం, ఏకి నిరంజనం. తినేంత తినవచ్చు, తాగినంత తాగవచ్చు, వాడేంత ఆట పాడేంత పాట.
మందులు అయిపోయినా
మన ఇష్టమే రామకిచ్చపురం, మన మనసే మందమర్రి, ఎటవటమే కేశపట్నం. ఇక మనం ఏదైనా చేసుకోవచ్చు. మామ దగ్గరికి వచ్చింది.
నడుస్తాడే
కోడలా, కోడలా శశిరేఖ,
మామ మామంటే దేవుడు రా. ఒక్కొక్క కోడళ్ళు మామని గానం చేస్తానంటే మామకు మట్టెత్తి మంచిలు పోయిరు నా సౌతులు. మామంటే ఏంది? మన తండ్రి ఎక్కువ వచ్చిండు, మామ తక్కువ వచ్చిండా?
నా కోడలు దేవత.
మావా పేరు మీద మరణమయ్యి అది చచ్చింది కానీ నీలంజ కొడుకు చస్తే అయిపోయేది ఉండే. మావా
కోడలా శశిరేఖ,
ఈయన లేకపోతే నా భర్త మీదకి వెళ్ళి పడ్డాడు రా. ఓ దిక్కుల లంజ కొడుకు అన్నాడు, వీని మీద మన్ను అయ్యా.
వచ్చింది
మావా ఈయన లేకపోతే ఆయన డిగ్రీ ఫైనల్ మొత్తం చేసునా పీజీ దాకా చేసిండట. కానీ ఆ పీజీలో పిసి పిసి అయిందట. పీజీలో అడుగు పెట్టగానే పిసి పిసి అయిండు ఆ పిచ్చి మగవాడు.
నువ్వు వచ్చినాక
కోడలా,
అయిపోతే నీ వారం నడుస్తుంది అవ్వ.
పిస పోయింది ఇక.
వాడు ఆయవారాక నడుస్తుంది ఆయవారం.
నా కోడలకు ఆ పాపాత్ముడు అంటగట్టినట్టు అయింది.
ఇంట్లో వచ్చినాక పిస్త అంతా పోయింది ఇక.
చూడు, ఆ వాడు పీజీ చేస్తారా పిచ్చి బావు. మావా ఇంటికి మావంటే దేవుడు అనుకోవాలి.
కోడలా,
ఇంటికి పెద్దది కుండాను రా. ఇంటికి ముసరోళ్ళు కీడు, దొడ్డికేమో కొమ్ముల బర్రె కీడు, కట్టకేమో పుట్ట కీడు.
కోడలేమో ఇంటికి లక్ష్మి.
ఆ కోడలు వచ్చింది దేవత. అది నా కోడలు చెప్తే తినుర్రి.
కథ చెప్తావు చెప్పు.
మావా బాంచను మావా.
కోడలా కోడలా, ఈ పిల్లలకు నువ్వు పాలు పోసి కన్నతల్లులు చాదుకో కోడలా.
నేను సాదనంటనా?
నేను కాదరా మామ, నేను మనిషిని కాదా?
నేను సాదనా మావా? నేను మనిషిని కాదా?
నేను లంజను.
నేను లంజను.
లంజ పడవ లంజ మాట.
నేనట లంజను అనుల్లా?
ఏ కాదు, నీకు అవ్వే లేరా?
నీకెత్తన బుద్ధి అవుతుందిరా? నేను చూసిన వారా నీకు అవ్వాలి లేదురా అని అంటాను పోల్లా. అయితే మామా మామ పిల్లలు పట్టుకో కోడలా, పిల్లలు కాదు పిల్లలు నా చేతిలో ఉన్నట్టయితే నా చేతి చదువుతాను అన్నావు. వాళ్ళ కోసం పిల్లలు బాధపడుతూ ఉన్నారు, నీళ్ళ కోసం పిల్లలు బాధపడుతూ ఉన్నారు అమ్మా. ఆడవాళ్ళ చేతులు అర్థమాగబోదు, మగవారి చేతు లోపల ఎక్కడకున్న ఏనాడుకున్న పిల్లలు తగ్గబోరు. నాకు దిక్కు దీవు నువ్వే కాదే గోడలా, నాకెవరు ఉన్నారు చుట్టాలు బాంధవులు, కాదని నువ్వే సంపిన నువ్వే అని పట్టుకొని వచ్చిండు. ఇప్పుడు మామ నేను కాదా, నాకు అక్కరలేదు, నాకు అవసరం లేదు, మీరు ఎక్కడన్నా ఓరి అని అంటా. అంటే ఏమంటారు? ఊళ్ళో పోతాడు. ఏంది బిడ్డ నువ్వు ఎత్తుకొచ్చిన వానికి అసుంటావా గసుంటావా మా పూల కసుంటారు అంటారు. అంటే ఏమంటారు? ఎందుకో కాదు నా కోడలు అంటది, నా కోడలు కాదన్నది, నీకు నాకు అక్కర్లేదు అన్నది. అన్నట్టయితే ఇక మంది కొడతారు, ముచ్చట పెడతారు. నేను మందిరం కంట అవుతా, నేను కంట కావద్దు, నేను బదనం కావద్దు, బందోబస్తు మనిషిని బదనం అయితే అనుర్రా
మంది మానానికన్నా ప్రేమగా చూస్తున్నట్టు నటించాలి.
కోడలా కోడలా, నా పిల్లలు శాతంతో చదువుతారు, వాళ్ళకు ఆకటల్లో అవుతుంది, వాళ్ళకు పాలు తాపిచ్చి తానం పోసి ఆ పిల్లల పోదం చేస్తేనే బతారు.
మామా.
కోడలా, నా మాట కాదనకు బిడ్డ.
అత్త మామ
కోడలా
సాధనంటన్నా. కానీ మామ మా మామ ఏలు మా మామ ఏ కట్టబడి కంట పెట్టిందని కావాలి, మా మామ చేతులు మా మామ నెత్తిన పెట్టిందని కావాలి. కోడలాని బాంచని ఈ దెబ్బతోటి నాకు సాధుడద్దు, ఎక్కడున్నవాడు సత్తం అని వానిచ్చి వాడిపోవాలి. ముసలంజ కొడుకు పోరాని ఎత్తుకొని పోరగాని పడవడం ముట్టుకుంటే చూడు అంత గుజుగుజు అంత గుజుగుజు. నేనైతే చిన్నప్పుడు గట్టిగా, నేను చిన్నప్పుడు చాలా గట్టిగా.
బండరాయి మీ అబ్బాయి అని నవ్వుతులు అన్నట్టు కలవచ్చు.
అయితే
కోడలా.
ఈ పిల్లల్ని ఎత్తుకుంటానని పాపగారి దొంగ దేవుడి ముండ కోడలు శశిరేఖ. నా భరత్ అయితే గడి అయితే అరగడి అయితేనే ఎత్తాడు ఇంటికి. ఆయన అటు ఇటు పోయిండు, ఎప్పుడు వచ్చే దేవది ఆయన వచ్చే తొవ్వలు చూస్తాను, తన భరత్ వచ్చే గడియలు చూస్తాను. అక్కడి నుంచి ఎటువంటి మాత్రం వచ్చే తొవ్వ చూసిందా? ఆని దాత నువ్వు బాధపడకు, నేను నీకున్నా మై హూనా
వాడి కూరలు చేసింది.
మామా. సత్తనానికి అటువంటి మాత్రం అనగా కొంగు పట్టి పిల్లల గడవండి కొంగులు ఏమన్న ఓలే, ఇద్దరు పిల్లల కొంగులయ్య వాత ఉన్నాడేనా. ఇద్దరు పిల్లల కొంగులయ్య పోతంటే మామ రెండు రెక్కలు అందుకున్నది.
అయ్యో కోడలా,
రెండు రెక్కలు అందుకుని ఏమంటుంది, మామా మామా నీ బాధ్యనే, నేను కోడలంటే నీకు బిడ్డతోటి సమానం, మామ అంటే నువ్వు కళ్ళతోటి సమానం, మామా నీ బాధ్యనే, ఆ తనుడు నీకు న్యాయమా మామా?
కోడలా, కోడలా, నన్ను వదిలిపెట్టు కోడలా.
వద్దు మన రెక్కలు అడుగుతావా, నా రెక్కలు అడుగా, నా రెక్కలు అడుగుతావా?
అరే అరే శంకర భగవంతా, లంజ కొడుకు ఏం చేస్తావురా? అయ్యో శంకర భగవంతా, ఓరు వారి లంజ కొడుకా,
వాడైతే వచ్చింది.
ఏంది ఏంది ఏం జరిగింది? నాకు పిలుపు అక్కడ గినత్తాన్ని. అయ్యో ఓ ఏం అడ్డనట్టున్నవే.
అమ్మా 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 అమ్మా
ఏమైందే? అరే అయ్యో
అత్తనాడు.
ఏమైంది?
అమ్మా అమ్మా ఏంది?
అరే ఏమి జరిగింది?
ఏమని చెప్పాలి, ఏమని చెప్పాలి, ఎట్టని చెప్పాలి?
అరే చెప్పే. అరే నీకు ఏమైంది చెప్పు. అరే
మనయే పాలు మనకు, మన పాలే, అరే మన పాలు మన పాము తాగింది, మనల్నే కాటేసింది అనుకో.
మన పావేంది మన పాలేంది?
ఓ
ఇంకా మలక మాట మంచిగా సీదా చెప్పరాదే.
మనదే కుక్క, మన సాదుకున్న కుక్కే, మన అన్నం తిన్నది మనల్ని కలిసింది అనుకో.
అరే
పోనీ బాచన్ అయ్యో జర్ర అయితే జస్ట్ 1 మినిట్ అయితే, 1 మినిట్ అయితే కథమే కథం అవు.
అరే మంచిగా మాట్లాడు.
ఏం చెప్పాలి? ఆయన మంచిని వాడు మంచిని ఇస్తాటున్నాడా కొడకా, వాడు మంచిని ఇస్తాటున్నాడా?
మంచిగా తాగుతావా? ఇక నాకు భయం కావచ్చు.
ఏందంటవా?
ఏంది?
మీ నాన్న వచ్చి ఓని బాచరే ఒక్కొక్కరు ఎట్ట బతుకుతారు కానీ నా బతుకు పాటువాడు నేను సత్య ఎట్ట బతుకుతాను కానీ ఓ గింత గింత ఆవేదనా గింత ఆరంభడా.
మాన అయ్యో
మీ నాన్న ఇద్దరు పిల్లలు ఎత్తుకొని వచ్చాడు.
వచ్చిండు
ఎత్తుకొని వచ్చాడు కొంత పిల్లలు చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. పిల్లలు ఏడుతుంటే క్యావ్ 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 కూతలు పెడతా దద్దరు ఇల్లుతంటే వాళ్ళు ఏడుతా నేను తట్టుకుంటానా?
అనిపిస్తా నీకు. నువ్వు తట్టుకో, నువ్వు తట్టుకో.
నువ్వు ఏడుతున్నా తట్టుకోపోతే
నేను ఎత్తే తట్టుకోదు, ఇంకా నువ్వెడితే నేను తట్టుకుంటానా?
అయ్యా ఆ పిల్లల చేస్తా, పిల్లల పాలు పోసి పౌరంగా చేస్తా నేనన్నా. పిల్లలు తీసిన కొంగులేసి అంటాడు, కోడలా అబ్బ నీ అందమేంది, భోజనం చెప్పా,
ఏమని? అరే
నీ బాంచని చెప్పా. ఇంకేమన్నాడు?
ఇంకేమన్నాడు?
ఇంకేమన్నాడు అంటవా? నీ చేతులు, నీ చేతులు ఏమే, నీ చేతులు ఎంత చక్కదనమే, నీ ఏళ్ళు పెసరుగాయలే, నీ మెడలు నకిలేసు ఏం అందమే, అబ్బా నీ రూపెంత చక్కదనమే, నీ చెంపలు చెక్కు అబ్బో ఇక చెప్పు. ఓ
అన్నడా?
అన్నారా?
అన్నడా?
అన్నాడు.
ఇంకేమన్నా?
ఇంకేమన్నాడు?
అబ్బా నీ కాళ్ళు కరక దోసకాయలే, నీ నడుము నాగలోకమే, నీ సాది చక్కదనము, నీ నడుము సన్ను నాగలోకమే.
అన్నడా?
అన్నారా?
అన్నడా?
అన్నారా?
అన్నడా?
అన్నారా? అడుగుతున్నాడా? ఇంకేం చేస్తావు?
రాత పాడుగాను నేను దగ్గర రాకుండా నా ఇంట్లో మానేసిన ఇంకేమన్నాడు వాడు లంజ కొడుకు?
నేనేమన్నా చెప్పుతాన్నా? ఏం చేయాలి నాకు? అయ్యో నువ్వు నాకు తండ్రివి మావా, నేను నీ బిడ్డలాంటి దాన్ని అంటే నీ కొడుకు దేవుని సుండు అంటే వాడు ఎక్కడికొస్తాండే, వాడు ఎక్కడికొచ్చేటవాడు, మా దగ్గర ఏం పానం ఉన్నదే అంటే నిన్ను చూసుకొని నా భార్యను చంపుకున్నాను. అబ్బో
లంజ కొడుకు.
అన్నడా?
అరే అన్నారా?
అన్నడా?
అంటే ఏం చేస్తావురా మరి?
అయితే ఏంది తీయరాదు
ఏయ్! అరే ఓ లంజ కొడుకా, ఓ నల్లి కుంట లంజ కొడుకా, అయితే నేను ఏడు కక్కేరాను అన్నా?
కొడుకా.
అయితే ఎందువల్ల లైన్ నడవచ్చి నీకు?
మా అవ్వ చచ్చిపోయి దినాలు
అవ్వ చచ్చిపోయి దినాలే వెళ్ళలే. లంజ కొడుకు నీకు మదమత్తందిరా. నా భార్యను నా భార్య రెక్కలు పడతావురా.
నా భార్య రెక్కలు పడతావురా ఇంతవరకు?
ఇంతవరకు నేళ్ళ నేనే పట్ట,
నేనే పట్టలే.
గందుకే పుడతా నారా పిల్లలు.
నేనే రెక్కలు పట్టలే. నా భార్య లెక్కలు పట్టి అతను కూతురు చేసేవాడు లంజ కొడుక, నీకు ఎట్లా అవుతుందిరా?
అందుకే పెళ్లి చేసినావురా?
గందుకే పెళ్లి చేసిన ఆరా?
ఆడంటాడు ఆయనే, వాడిని చూస్తే వాని ముఖాన్ని చూసుకుంటే అన్నం తింటానవే, నేనాట నీ ముఖం చూసుకుంటే అన్నం తినద్దాట, నన్ను చూసుకొని బతుకుతాడట ఆయన.
నేను ఎక్కరాను
ఇక చెప్ప
నేను చెప్పకుండా కూర్చోపోయి చూసుకుంటా సంగతి. అయ్యా ఏంది కథ? ఎందులో రాయకి నడవట్టి?
అయ్యో కొడుకా, అందుకే అంటారు మగవాడు నిజం చెప్పినా దడిగట్టినట్టే ఉంటుంది, ఆడిది అబద్ధం చెప్పినా లోకం నమ్ముతారు. కొడుకా, నేను ఆడదాని చేతుల కీలు బొమ్మలు అయిపోతివిరా నాయనా.
ఎంతటి మగవాడైనా గాని ఆడదాని తోటి అరిశనము కూడా గెలవలేడురా. అయ్యయ్యోనే కొడుకరో, దాయి కొడుకరారా, దయగల్లా కొడుకరా, దయగల్లా కొడుకరారా, కొడుకా కోడలంటే నాకు బిడ్డ తోటి సమానవురా, నేను ఎలాంటి తప్పు చేయలేదు. ఓరి కొడుకో, నేను నీ తమ్మునికి నీ చెల్లెకు పాలు పోయమని వచ్చిన పాపకారి కోడలు నా మీద నింద పెట్టరా. కొడుకా, నీ గుణమే మంచిది కాదనుకున్నా గాని ఓరి నాయనా, నీ భార్య నన్ను కొట్టినన్నా బాధ ఉండపోవు, తిట్టినన్నా బాధ ఉండపోవు అని నా రెక్క పట్టిందంటే ఓరి కొడుకు, చూసే జనం ఏమనుకుంటారు నాయనా, నేను అలాంటివన్నీ కాదురా. అయ్యయ్యో నే కొడుకరా, దాయి దాయి కొడుకరా, నీకన్నానే ఎక్కువ నాకు ఎవ్వరున్నారురా కొడుకా.
లంజ కొడుక, నేనే చూస్తి కలలిన్నారా నా భార్య రెక్కలు బట్టి వడి పెట్టావు.
లేదు నాయనా,
అది సాతిగా ఆడేపటికే చదువుకున్నది. లంజ కొడుక ఎన్ని రోజులు రాయకి నడబట్టి నేను అక్కేరాను
నేను అనలేదు బిడ్డ.
నాకు కనబడతలేదా, చెప్తలేదా, నేను చూడలేదా? లంజ కొడుక నా ఇంటి ముందర ఉండకు, ఏ బాయిలో పడి సావు, ఏ సెల్లలో పడి సావు, ఈ కరెంట్ పట్టుకొని సావు. లంజ కొడుకు మధ్య మధ్యలో తత్తా నువ్వు తత్తేందిరా? లంజ కొడుకు మా అవ్వ పోయింది, ఏమవుతుంది అసలు అవ్వ పోయింది, అసలు మా అవ్వని చంపింది నువ్వే.
నాయనా కొడుకా, ఓరి కొడుకా, నీ తల్లిని చంపింది నీరా, నీ తల్లిని చంపుకోరి నీ భార్య వీర కన్నేసిందా? ఎంత మాట మాట్లాడినవురా నాయనా. ఉండరాదు నీ పాపకారి ముఖం నాకు చూపరాదన్నాడు. ఈ ఊళ్ళో ఉండరాదు నువ్వు, నా ఇంటి ముందర నువ్వు కనపడద్దన్నాడే. అరెరెరెరెరెరెరె, ఎవని కన్న పిల్లలు ఎవనోని పిల్లలురా కొడుకా, ఏ తల్లిదండ్రులైన అనుకుంటాడు. అదిగో ఈ జీవికి ఇంకో జీవి తోడన్నారా.
కొడుకా, నీ తల్లి అయినా గాని నన్ను కన్న తండ్రి లెక్క చూసుకుంటాడు. నా కొడుకు ఉన్నాడు, నా కోడలు కన్న తండ్రి వాళ్ళు చూసుకుంటుందా అని నేను ఆశపడి వత్తిరి రా నాయనా. అమ్మ రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘురామ దేవా,
అయ్యో రామ అయ్యో రామ,
అయ్య రామ అయ్య రామ,
ఉండరాదు ఈ లండు జన్మ,
రాదు ఏలాండు జన్మ,
పుట్టరాదు ఈ పాపి కొడుకా,
రాదు ఏ బావి కొడుకా,
బామరావే సుభద్రదేవి,
బామరావే ఓ భద్రదేవి,
బామరావే సుభద్రదేవి,
బామరావే ఓ భద్రదేవి,
ఓ బాబో బామా, పిల్లల కనిప మీదేసి నన్ను పిల్లల కోడి వేసి నా చేతులు పెట్టి నువ్వు వెళ్ళిపోయినవమ్మా. కొడుకరా శ్రీమంత రాజా,
శ్రీమంతరాజా,
బిడ్డరా ఏ శ్రీవల్లి దేవి,
బిడ్డరావే శ్రీవల్లి దేవి,
ఏమి కొడుకా నువ్వు పుట్టినావే బిడ్డ,
కొడుకా మీరు పుట్టినారే బిడ్డ,
ఏమి కొడుకా మీరు పుట్టినారే బిడ్డ,
ఏమి కొడుకా మీరు పుట్టినారే బిడ్డ,
పాపగారి కొడుక పుట్టినారా బిడ్డ,
పాపకారి కొడుకా పుట్టినారా బిడ్డ.
వల్ల వల్ల ఏడ్చుకుంటా అదిగో కన్న తండ్రి చూడు, ఇద్దరు పిల్లల ఛాతి కద్దు కోరి అదిగో ఊళ్ళకెళ్ళి పోతూ ఉన్నాడాట. అరరరరరరరరరరరే, మగవానికి దొంగతనం చేస్తే నాదుకు, ఆడదానికి లంచతనం చేస్తే నాదుకు, ఏళ్ళవంటి రాజ్యాలు దొరికాయి కానీ ఎత్తుక తిన్నామంటే ఊళ్ళు కరువేనయా. నా పిల్లలాడుకోని నేను నా పిల్లల కనుకనే పాలాడుకోని నా పిల్లలు తాపించుకుంటానే. రామ రామ రఘురామ దేవా,
రామ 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 దేవా,
ప్రాణమేసేవో తల్లులారా,
దేవో తల్లులారా,
ప్రాణమల్లా మీరు ఎయ్యలేరా,
మల్లా మీరు వెయ్యలేరా,
పాలు పోసేవో తల్లులారా,
దేవో తల్లులారా,
పాలు మీరు పోయలేరా,
మీరు వెయ్యలేరా.
ఒకల ముఖం ఒకరు చూసుకో కుర్రి ఎవరారా, పైసలు లేకపోతే బదలాడుకోరే ఇర్రి. అదే సిమ్ములు సెల్లులుంటే సిమ్ములు విక్కొని సెల్లులు ఇర్రి పట్టుకపోతాము. రామ రామ రఘురామ దేవా, పాపమాని ఒక తల్లి
పాపమానే ఒక తల్లి
10 రూపాయలేస్తుందమ్మా, రామ రామ రఘురామ దేవా. దానమోగా దానమంట
అరరరగానాడగడవండి ఇద్దరి కన్న పిల్లలు వేసుకోని రాజు గడవండి మాత్రమనగా రాజే గడవండి సుభాశీల రాజు రా. ఆ ఇద్దరు పిల్లలు పట్టుకొని రాజు గడవండి ఉన్న ఊరు కన్న తల్లి తోటి సమానమాని రాజు గడవండి మాత్రమనగా దానానికి గంట బయలు ఎల్లనా. ఆనాడు గడవండి రాజే సుభాశీల రాజునమ్మా. దైవరాజా దైవరాజా దైవరాజో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.